పెద్దిరెడ్డి రవికిరణ్ గారు బీజేపీ స్పోక్స్ పర్సన్ మనకి జూమ్లో జాయిన్ అవుతారు. ముందుగా విజయకిరణ్ గారు, ఏంటి మళ్ళీ మూడు మహానగరాలుగా మార్చడం వెనుక ఉద్దేశం ఏంటి? అంటే ఒకే చోట అభివృద్ధిని కేంద్రీకరించడం కంటే కీలక ప్రాంత అభివృద్ధి చేస్తే రాష్ట్రంలో పాలన సమర్థనీయంగా ఉంటుందనా, ఆర్థికంగా ఎదిగేందుకు అవకాశం ఉంటుందనా, అసలు ఎలా చూడాలి?
మీకు ప్యానల్ సభ్యులు, ప్రేక్షకులు అందరికి కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఇక్కడ మహానగరాలుగా మార్చటం వేరు, వికేంద్రీకరణ పేరుతో మూడు రాజధానులు అంటం వేరు. మా ప్రభుత్వం అమరావతిని రాజధాని కేంద్రంగా పెట్టుకొని అన్ని ప్రాంతాల అభివృద్ధే లక్ష్యంగా, అంటే రాజధాని ఇక్కడ మనం అమరావతిలోనే న్యాయ రాజధాని కానీ లేదు మన జ్యుడిషియల్ కానీ అన్నీ ఇక అంటే సెక్రటేరియట్ కానీ అన్నీ కూడా ఒకే దగ్గర, అంటే భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో అన్ని రాష్ట్రాల్లో ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ లేకుండా అన్నీ కూడా ఒకే చోట ఉండి పాలనకు సంబంధించిన అన్నీ కూడా ఒకే దగ్గర కూర్చొని పాలన చేయటం అనేటువంటిది ఒక కార్యక్రమం.
పాలనా రాజధాని కానీ.
రెండోది అభివృద్ధి మహానగరాలు అనే విషయానికి వస్తే మన హైదరాబాద్ నగరాన్ని చూసాం. హైదరాబాద్ కేంద్రంగా అభివృద్ధి జరిగిన తర్వాత కొన్ని ప్రాంతాల అభివృద్ధి వెనకబడినటువంటి పరిస్థితి కూడా ఉన్నాయి. ఈ రోజున హైదరాబాద్తో పాటు వరంగల్, ఖమ్మం అన్నీ కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రాలో కూడా కేవలం అందరూ అపోహలు ఉన్నాయి, ఏదో అమరావతిలో మాత్రమే అభివృద్ధి చెందింది, మిగతా రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందదు అనేటువంటి మాట ఎక్కడా కూడా ఆ ప్రశ్నే ఉత్పన్నం అవ్వకుండా అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చేసే దిశగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దానిలో భాగంగా అనేకమైనటువంటి స్మార్ట్ సిటీస్ కానీ అన్నిటి కూడా ముందుకు వెళ్తా ఉంది. ఇక్కడ గత 5 సంవత్సరాల పరిపాలనలో అభివృద్ధి, ఇప్పుడు మన ఒక పెట్టుబడిదారుడు ఎవరన్నా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలంటే రాష్ట్ర రాజధానిగా ఒక ప్రాంతం ఉండాలా, ఆ ప్రాంతంలో సదుపాయాలు ఉండాలా, ఆ ప్రభుత్వం పైన నమ్మకం ఉండాలా, ఆ ప్రభుత్వం ఆ వచ్చేటువంటి ఇన్వెస్టర్కి తగు విధమైనటువంటి అవకాశాలు కల్పించాలి. అటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాలు లేకపోవటం వల్ల కియా లాంటి సంస్థల్లో అక్కడికి వెళ్ళి ఎంపీ లాంటి వాళ్ళు వెళ్ళి బెదిరించడం, వాళ్ళని కూడా పారిపోయేలాగా చేయటం, అమర్ రాజాన్ని పారిపోయేలాగా చేయటం, ఇటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు జరిగినాయి. ఎప్పుడైతే బయట నుంచి ఇన్వెస్టర్స్ వస్తారో, బయట నుంచి ఎంప్లాయీస్ కానీ లేదు అక్కడ చేసేటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ బయట నుంచి ఎప్పుడైతే ఫ్లో స్టార్ట్ అవుతుందో అప్పుడు ఇన్కమ్ జనరేషన్ జరిగింది, ప్రజలు డెన్సిటీ పెరుగుతూ ఉంటుంది, దానికి తగ్గట్టు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరుగుతూ ఉంటుంది. హౌసింగ్కి సంబంధించి కానీ లేదు అన్ని రకాల ఒక వ్యక్తి ఒక ఊర్లో దిగిన తర్వాత అతను ఆటో ఎక్కిన దగ్గర నుంచి హోటల్కి వెళ్ళిన దగ్గర నుంచి అతను చేసుకునే పని వరకు అన్ని చోట్ల కూడా రెవెన్యూ జనరేషన్ జరుగుతూ ఉంటుంది. అట్ the same time అన్ని స్టేజెస్లో కూడా ప్రజలకు ఒక ఉద్యోగ కల్పన జరుగుతూ ఉంటుంది. అలా ఆర్థికపరమైనటువంటి ఆదాయం కలుగుతూ ఉంటుంది. కాబట్టి మేము అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము
అంటే మనం జనరల్గా ఇక్కడ మాట్లాడుకోవాల్సింది నిన్న మూడు రాజధానులను YCP గత ప్రభుత్వ హయాంలో చేస్తుంది. అసలు దాని దృక్కోణం ఏం చెప్తారు? అదేవిధంగా ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా ఈ మహానగరాల్లోని మనం ఏమనుకోవాలి?
ఇప్పుడు మూడు రాజధానులు అనేటువంటి మాట గత ప్రభుత్వంలో చెప్పారు. మూడు రాజధానులు అభివృద్ధి చెందటానికి కానీ, మూడు రాజధానులుగా వాటిని మార్చడానికి కానీ ఆ ప్రభుత్వం చేసుకున్న ఒకటంటే ఒక్క కార్యక్రమాన్ని కూడా మనం చూసింది లేదు. మాటలకు మాత్రం మూడు రాజధానులు అన్నారు తప్ప ఎక్కడా కూడా ఆ రాజధానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. కానీ మేము రాజధానిగా ఉండాల్సినటువంటి ప్రాంతంలో 33,000 ఎకరాలని రైతుల దగ్గర నుంచి సమీకరించాము. అదేవిధంగా అక్కడ ఒక నమ్మకాన్ని కలిగించాము. ఇన్వెస్ట్మెంట్ లేకుండా ల్యాండ్ గ్రాప్ పూలింగ్ చేయగలిగాం. ప్రజల నమ్మకాన్ని మేము చూరగొన్నాం. కానీ గతంలో మీరు చూడండి, ఒక 500 ఎకరాల కోసం, 1000 ఎకరాల కోసం, 2000 ఎకరాల కోసం ప్రభుత్వాలు ప్రభుత్వాలే మారిపోయినాయి ఆ ప్రజా వ్యతిరేకతతో. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే విజన్ దశ దిశ ఉన్నదో, సైబరాబాద్ నగరాన్ని నిర్మాణానికి ఆయన ఏ విధంగా అయితే ఆ రోజున విజన్ ఉన్నదో అదే విజన్తో ఈరోజు చేయబోతా ఉన్నాడు. అమరావతి అనేటువంటి ఆంధ్రప్రదేశ్కి ప్రధానమైనటువంటిది అంటే ఆంధ్రప్రదేశ్ అమరావతి అనేది ఎంటైర్ స్టేట్ మొత్తానికి కూడా ఒక సెంటర్గా ఉంటుంది. ఎక్కడి నుంచైనా సరే 4-5 గంటల్లో రాజధాని ప్రాంతానికి రావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి సెంటర్ కేంద్రీకంగా మనం రాజధానిని నిర్మించుకునటం జరిగింది. ఇప్పుడు నిన్న మొన్న చూడండి, YCP నాయకులు వానలు పడ్డాయి. ఇవాళ హైదరాబాద్లో వానలు పడ్డా హైదరాబాద్ నగరం రోడ్ల మీద నీళ్లు వస్తాయి. ముంబై లాంటి మహానగరాల్లో కూడా నీళ్లు వస్తాయి. వాన నీళ్ళు వచ్చినాయి, వచ్చినంత మాత్రం అది రాజధానిగా పనికిరాదు. మా చూడండి, నీళ్ళు వచ్చినాయి కాబట్టి అది రాజధానిగా పనికిరాదు అనేటువంటి మాట సత్య దూరమైనది. అది ఇప్పుడిప్పుడే ఆ రాజధానిని అన్ని రకాలుగా అభివృద్ధి చేసేటువంటి డెవలపింగ్ స్టేజ్లో ఉంది. ఈ స్టేజ్లో ఖాళీ ప్లేసెస్ ఉంటాయి. ఇప్పుడు సెక్రటేరియట్ కట్టారు, పెద్ద కాంప్లెక్స్ కట్టారు, కన్స్ట్రక్షన్లో ఉంది, సైడ్ ఖాళీ ప్లేసులు ఉన్నాయి. అక్కడ నీళ్ళు వెళ్ళినాయి అనుకోండి, అయితే నీళ్ళు వచ్చేసి ఇంక ఇది పనికిరాదు అనేటువంటి మాట సత్యదూరమైన మాట.
ఎస్.
అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాల్లో ఉన్నాం. నీళ్లు వచ్చినంత మాత్రాన, వర్షపు నీరు ఆగినంత మాత్రాన ఇది రాజధానికి పనికిరాదు అనేటువంటి మాట తప్పుడు మాట. కేవలం ప్రజల్లో ఒక అనుమానాలు క్రియేట్ చేయాలా, ఇక్కడ ఇన్వెస్టర్స్ ఎవరిని వస్తే వారు రాకుండా చేయాలా. మేము వస్తే ఆంధ్రప్రదేశ్లో 2.0 చూపిస్తాం, మనుషుల్ని చంపుతాం, పోలీసుల్ని ఏదో బెదిరిస్తాం, శాంతి భద్రతల ఇష్యూ ఉంది అనేటువంటి మాట వీళ్ళు మా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో అశాంతి క్రియేట్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
రైట్, కంటిన్యూ చేద్దాం.
అన్ని ప్రదేశాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రదేశానికైనా వెళ్ళండి, అక్కడ అశాంతి జరుగుతూ ఉంది, మరణాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి తప్ప ఎక్కడా కూడా శాంతియుతమైనటువంటి వాతావరణం ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేసేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాటన్నింటి కూడా ఈ ప్రభుత్వం కంట్రోల్ చేస్తూ ఉంది. ప్రజలకి, ఇన్వెస్టర్లకి నమ్మకం కలిగిస్తూ ఉన్నాం.
రైట్
ఆంధ్రప్రదేశ్ని ఒక్క అమరావతి ప్రాంతమే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఎన్డీఏ కూటమి ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కలిసి ఆంధ్రప్రదేశ్ని ఖచ్చితంగా దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఉంచడానికి ఆర్నిశలు కృషి చేస్తున్నారు. అది సక్సెస్ కూడా అయి చూపిస్తాం.
రైట్ అండి. ఎస్ రవికుమార్ గారు, సో ఏం చెప్తారు? అమరావతి మునిగిపోతోంది, నిధులు ఇవ్వద్దు.